MLC Kavitha ఇవాళ రూప్ అవెన్యూ కోర్టుకు హాజరయ్యారు. కవిత లోపలికి వెళ్లే ముందు ఆమె మీడియాతో మాట్లాడారు. నేను అప్రూవర్ గా మారేది లేదు, కడిగిన ముత్యంలా బయటికి వస్తానని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అన్నారు. తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు, కానీ ఒక నిందితుడు ఆల్రెడీ బీజేపీలో చేరాడని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంకో నిందితుడు బీజేపీ టికెట్ ఇచ్చిందని అన్నారు. మూడో నిందితుడు యాభై కోట్లు ఎలక్టోరల్ బాండ్లు రూపంలో బీజేపీకి ఇచ్చాడని తెలిపారు. క్లీన్ గా బయటకొస్తా, అప్రూవర్ గా మారేదే లేదని క్లారిటీ ఇచ్చారు. మరోవైపు ఎమ్మెల్సీ కవిత పిల్లలకు పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దయచేసి మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కవిత తరపు న్యాయవాది ఇరువైపులా వాదనలు ముగిశాయి. అయితే ఈ తీర్పును జడ్జి రిజర్వ్ చేశారు. వచ్చే నెల పదహారు వరకు చిన్న కొడుకుకు పరీక్షలున్నాయని, అప్పటి వరకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరిన ఎమ్మెల్సీ కవిత కాగా కవిత అభ్యర్థనపై judge Kaveri Baweja order reserve చేశారు. నేటితో ఎమ్మెల్సీ కవిత ఈడీ కస్టడీ ముగియనుంది. ఇవాళ రౌస్ అవెన్యూ స్పెషల్ కోర్టులో ఈడీ అధికారులు కవితను హాజరుపరచనున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. మార్చి పదిహేనున హైదరాబాద్ లో లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్టు చేశారు. ఈడీ కస్టడీలో లిక్కర్ స్కామ్ లో అధికారులు కవిత పాత్రపై ఇంట్రాగేషన్ చేస్తారు. ఇప్పటికే లిక్కర్ కేసులో పలువురు నిందితులు అరెస్టై వాగ్మూలమిచ్చారు. నిందితుల వాగ్మూలాలపై ఈడీ అధికారులు కవిత నుంచి క్లారిటీ తీసుకున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తో కలిపి విచారించేందుకు మరో రెండు రోజుల కస్టడీ పొడిగించాలని కోర్టును ఈడీ కోరే అవకాశం ఉంది. ఇప్పటికే ట్రయల్ కోర్టులో కవిత బెయిల్ పిటిషన్ వేశారు. ఈ రెండు వాదనలను రౌస్ అవెన్యూ కోర్టు ఇవాళ వినే అవకాశం ఉంది. మరోసారి కవితను ఈడీ కస్టడీకి ఇస్తారా లేక జ్యుడిషియల్ కస్టడీకి కోర్టు ఇస్తుందా, రెండూ లేకుంటే బెయిల్ మంజూరు చేస్తారా అనే అంశాలపై ఇవాళ స్పష్టత వస్తుందని అంటున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.